ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome to my channel. Roop Singar saris కొత్తవి వచ్చినాయి. కలర్ కాంబినేషన్ అండ్ డిజైన్స్ చాలా బాగా ఇచ్చారు. అవి మీకు కూడా చూపిస్తాను చూడండి. ముందుగా మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఈ శారీ చూడండి, నెమలి బ్లూ కలర్ శారీ అనమాట. గోల్డ్ కలర్ ఫినిషింగ్తో డిజైన్ ఇలా ఇచ్చారండి. శారీ మొత్తం కింద బార్డర్ వచ్చేసి పెద్ద బార్డర్ ఇచ్చారు. బార్డర్ మీద గోల్డ్ కలర్తో ఇలా డిజైన్ వచ్చింది. ఈ డిజైన్ మధ్యలో మొత్తం గోల్డ్ కలర్ కుందన్స్ కూడా ఇచ్చారండి. చూడండి శారీ ఎంత బాగుందో. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది అనమాట. డిజైన్ వచ్చేసి శారీ మొత్తం ఇలా వస్తుంది. గోల్డ్ కలర్ స్టోన్స్ కూడా ఇచ్చారు చూడండి. చూడండి శారీ లుకింగ్ వేస్ చాలా బాగుంటుంది కట్టుకున్నట్లయితే. వెయిట్ అయితే లేవు. ఇవి మనకి పార్టీ వేర్కి అండ్ పెట్టుబడులకు కూడా ఇవి మీకు చాలా బాగా యూస్ అవుతాయి. ఎవరికైనా నచ్చినట్లయితే ఆర్డర్ పెట్టుకోండి. చూడండి శారీస్ వెయిట్ అయితే లేవు, చాలా సింపుల్గా ఉన్నాయి. ఈవినింగ్ అప్పుడు ఇవి కట్టుకున్నట్లయితే చాలా బ్రైట్గా మెరుస్తూ ఉంటాయి అన్నమాట. స్టోన్ వర్క్ వచ్చింది కాబట్టి. చూడండి ఎంత బాగుందో శారీ లుకింగ్ వేజ్ వచ్చేసి. పెద్ద బార్డర్ ఇచ్చారు, బార్డర్ మీద గోల్డ్ కలర్ డిజైన్ ఇచ్చారనమాట. ఇలాగా చాలా బాగుంది. ఈ శారీ లుకింగ్ వేస్ చూడండి, సేమ్ ఇలాగే ఉంటుందన్నమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇస్తారు. మీకు ఒకసారి ఓపెన్ చేసి కూడా చూపిస్తాను చూడండి. బార్డర్ కింద బార్డర్ ఎలా వస్తుంది, పళ్ళు బార్డర్ డిజైన్ ఇలా వస్తుంది. కట్టుకున్నట్లయితే చాలా బాగుంటుంది శారీ లుకింగ్ వేస్ వచ్చి. ఓకే, ఈ శారీ చూడండి, దీంట్లోని మెరూన్ రెడ్ కలర్ శారీ అనమాట. ఇది గోల్డ్ కలర్ ఫినిషింగ్తో డిజైన్ ఇలా వచ్చింది చూడండి. పెద్ద బార్డర్ ఇచ్చారనమాట. బార్డర్ మీద విత్ స్టోన్ వర్క్ వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలాగా బుటా వర్క్ వస్తుందండి. శారీ మొత్తం వస్తుంది బుటా వర్క్ వచ్చి. అండ్ గోల్డ్ కలర్ కుందన్స్ కూడా వచ్చినాయి అనమాట శారీ మొత్తం కూడా. చూడండి శారీ లుకింగ్ వేస్ చాలా బాగుంది. బ్లౌజ్కి వచ్చేసి ఇలాగా బార్డర్ కలర్ డిజైన్తోనే వస్తుంది బ్లౌజు. శారీ ఓపెన్ చేసి చూపిస్తాను నేను చూడండి. చూడండి శారీ లుకింగ్ వేస్ ఎంత బాగుందో, కట్టుకున్నట్లయితే ఇంకా బాగుంటుంది. ఈ శారీ చూడండి, పర్పుల్ కలర్ శారీ. ఇది గోల్డ్ కలర్ ఫినిషింగ్తో వచ్చింది డిజైన్ వచ్చేసి. బార్డర్ డిజైన్ చూడండి ఎంత బాగా ఇచ్చారో. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది design with gold colour kundan work కూడా వచ్చింది. చూడండి బార్డర్ మీద డిజైన్ వర్క్ వచ్చి చాలా బాగా ఇచ్చారు చూడండి. విత్ గోల్డ్ కలర్ కుందన్ వర్క్తో కూడా ఇచ్చారు చూడండి. శారీ లుకింగ్ వేస్ చాలా బాగుంది, కట్టుకున్నట్లయితే ఇంకా బాగుంటుంది.
చూడండి, Green, dark green colour sari, gold colour ఫినిషింగ్తో వచ్చింది. వర్క్ వచ్చి బార్డర్కి వర్క్ ఇలా ఇచ్చారు. చూడండి, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది అనమాట వర్క్. గోల్డ్ కలర్ కుందన్స్ కూడా ఇచ్చారు. చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. చూడండి, శారీ లుకింగ్ వైజ్ ఎంత బాగుందో. డార్క్ గ్రీన్ కలర్ అండి, గోల్డ్ కలర్ ఫినిషింగ్తో డిజైన్ ఇలా ఇచ్చారు. Border work design, gold colour kundans కూడా వచ్చినాయి. శారీ మొత్తం ఇలా బుట్టా వర్క్ వస్తుందన్నమాట. మీకు బ్లౌజ్ కూడా నేను శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ శారీ చూడండి, రాయల్ బ్లూ కలర్ శారీ అండి ఇది. గోల్డ్ కలర్ ఫినిషింగ్తో వర్క్ వచ్చింది ఇలాగా. చూడండి, ఇది డార్క్ గోల్డ్ కూడా కాదండి, లైట్ గోల్డ్ ఫినిషింగ్తో ఇచ్చారు. చాలా బాగుంటుంది లుకింగ్ వేజ్ వచ్చేసి. చూడండి, శారీ మొత్తం బుట్టా వర్క్ ఇలా వస్తుంది స్టోన్ వర్క్తోని. చూడండి, కింద బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. విత్ కుందన్ కూడా ఇచ్చారనమాట, కుందన్ వర్క్. చూడండి, శారీ లుకింగ్ వేస్ చాలా బాగుంది. చూడండి, ఈ శారీ వచ్చేసి pink colour sari, dark pink colour sari. Border వచ్చేసి ఇలా ఇచ్చారు. బార్డర్ డిజైన్ వచ్చేసి విత్ గోల్డ్ కలర్తోని స్టోన్ వర్క్ కూడా వచ్చింది, గోల్డ్ కలర్ స్టోన్ వర్క్. చూడండి, బ్యాక్ సైడ్ వచ్చేసి శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది అనమాట బుట్టా వర్క్. వీటికి గోల్డ్ కలర్ కుందన్ వర్క్ కూడా వచ్చింది. చూడండి, శారీ లుకింగ్ వైజ్ ఎంత బాగుందో. కింద బార్డర్ చూడండి, డిజైన్ చాలా బాగా ఇచ్చారు. ఈ శారీస్ కట్టుకున్నట్లయితే ఇలా ఉంటాయండి సేమ్. మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి, శారీ పైన వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చారనమాట, గోల్డ్ కలర్ ఫినిషింగ్తోని. చిన్న బార్డర్ మీద డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చారు. చూడండి, శారీ మొత్తం కూడా ఇలా బుట్టా వర్క్ వస్తుందన్నమాట విత్ కుందన్ వర్క్తోని. చూడండి, శారీ లుకింగ్ వైజ్ అసలు చాలా బాగుంది. కింద బార్డర్ వచ్చేసి పెద్ద బార్డర్ ఇచ్చారు, విత్ ఈ డిజైన్తో ఇచ్చారు. శారీ బ్లౌజ్ చూడండి, శారీ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారనమాట. పింక్ కలర్ మీద గోల్డ్ కలర్ ఫినిషింగ్తో మొత్తం ఇలా బుట్టా వర్క్ వచ్చిందండి, చాలా బాగుంది. పళ్ళు బార్డర్కి హ్యాంగర్స్ కూడా ఇచ్చారండి, పళ్ళు బార్డర్ హ్యాంగర్స్. చూడండి, మనం సపరేట్గా వేయించుకోకర్లేదు. శారీ లుకింగ్ వైజ్ వచ్చి చాలా బాగుంది. చూడండి, శారీ లుకింగ్ వైజ్ ఎంత బాగుందో. పళ్ళు బార్డర్ హ్యాంగర్స్ కూడా ఇచ్చారు, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ ఇస్తాను. వచ్చేసి 650 రూపాయలు మాత్రమే. ఎవరికైనా నచ్చినట్లయితే చూడండి, డార్క్ గ్రీన్ కలర్ శారీ ఇది.
పర్పుల్ కలర్ శారీ ఇది. రెడ్ కలర్ శారీ ఇది. రాయల్ బ్లూ కలర్ శారీ ఇది. నెమలీ బ్లూ కలర్ శారీ ఇది. చూడండి, ఈ శారీ కట్టుకున్నట్లయితే సేమ్ ఇలాగే ఉంటుంది. బ్లౌజ్ వచ్చి ఇలా ఇస్తారు. చూడండి, శారీ లుకింగ్ వేస్ చాలా బాగుంది. పళ్ళు బార్డర్కి హ్యాంగర్స్ కూడా ఇచ్చారు. పింక్ కలర్ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. చూసారు కదా శారీస్ ఎంత బాగున్నాయో. ఈ కలెక్షన్స్ వచ్చి Venkataramana Saree Centre in Guntur, Sharada Colony, 25th line అండి. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్, కలర్స్ కూడా చూసుకోవచ్చు. అక్కడ లేబుల్ ఒకసారి విజిట్ చేసి చూడండి. క్వాలిటీ ఉంటుంది, కాస్ట్ చాలా రీజనబుల్గా ఉంటుంది. ఈ కలెక్షన్స్ ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.